నిన్న
తల్లిదండ్రుల హత్య కేసులో తనయుడును అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు గజపతినగరం సిఐ ఎన్వి భాస్కర్ బొండపల్లి పోలీస్ స్టేషన్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. కుటుంబ కలహాల కారణంగా విజయనగరం జిల్లా బొండపల్లి ఎస్ఐ కాలనీలో నివాసం ఉంటున్న తల్లిదండ్రులు డోలా రాము, డోలా జయలక్ష్మిలను కుమారుడు లక్ష్మణరావు కత్తితో దాడి చేసి హత్య చేసినట్లు తెలిపారు. బొండపల్లి ఎస్ఐ లక్ష్మణరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ ఫిర్యాదు మేరకు మేము దాన్ని హత్య కేసుగా నమోదు చేసి మేము సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి విజిట్ చేసి పంచనామా నిర్వహించి బాడీని పోస్ట్ మార్టం పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది. ఈ హత్యలో నిందితుడిగా ఉన్న లక్ష్మణరావుని అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గరే మనకి సరెండర్ అవడంతో అక్కడే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఈరోజు రిమాండ్ నిమిత్తము కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందండి. దీనికి ముందు మెడికల్ ఫార్మల్ గా మెడికల్ ఎగ్జామినేషన్ చేయించాల్సి ఉంది. మెడికల్ ఎగ్జామినేషన్ చేయించాము. మెడికల్ రిపోర్ట్ తో పాటు ఇప్పుడు జేఎఫ్ఎం కోర్టు వారి ముందు రిమాండ్ నిమిత్తము మేము పంపించడం జరుగుతుంది. ఫర్దర్ గా దీంట్లో మాకు ఆర్ఎఫ్ఎస్ఎల్ కూడా పంపించవలసిన అవసరం ఉంది. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము దీంట్లో కంటిన్యూ చేస్తాం. ఈ హత్యకి ఉపయోగించిన ఆయుధం కత్తిని కూడా మీరు మీకు చూపించడం జరిగింది. ఈ ఆయుధం వాడి అక్కడ రాముని, జయలక్ష్మిని నిందితుడు చంపడం జరిగిందండి.
హత్యకు కారణాలు ఏమైనా?
ఈ హత్యకు గల కారణాలను విశ్లేషిస్తే ఇది పెట్టి డిస్ప్యూట్సే రా పెట్టి డిస్ప్యూట్సే కనిపిస్తుందండి. లాస్ట్ ఎనిమిది సంవత్సరాల నుంచి ఈవిడ సవత్తల్లి కావడం వల్ల లక్ష్మణరావుకి ఆవిడికి వాళ్ళ తండ్రి అంటే ఈవిడికి సపోర్ట్ చేస్తున్నారు. ఈ సవత్తల్లి ఎవరైతే జయలక్ష్మి ఉన్నారో ఆవిడికి రాము సపోర్ట్ చేయడంతో వాళ్ళిద్దరూ కలిపి ఈ లక్ష్మణరావుని తిట్టడం జరుగుతున్నాం తిట్టడం జరుగుతుందన్నది ప్రధాన ఆరోపణ అండి. దాంట్లో కూడా నిన్న ఇతను బట్టలు తుత్తున్నప్పుడు బట్టలు వాటర్ ఆ వాషింగ్ వాటర్ అటువైపు వెళ్ళిందని చెప్పేసి వాళ్ళు తిట్టారు. తిడితే ఎందుకు తిడుతున్నారని ఇక్కడ అక్యూజ్డ్ వెళ్ళి అడగడం జరిగింది. జరిగినప్పుడు ఆ జయలక్ష్మి అనే ఆవిడ ఈయన మొహం మీద ఉమ్మేసింది అన్నది నిన్న జరిగిన ఈ ఈ ఈ హత్యకి ప్రధాన కారణంగా కనిపిస్తుంది. ఉంచుతావా? ఓపెన్.